హాయ్ అండి, అందరు బాగున్నారా? మీరందరు బాగుండాలి, మేము కూడా బాగున్నాం ఫ్రెండ్స్. చూడండి, మనమైతే డాట్స్ కోసం మార్కింగ్ చేసుకున్నాం కదండి, ఎంత పొడవు ఏడు నుంచి వెళ్ళి అనేది. సో ఇంకా వాటిని సెంటర్ పాయింట్ తీసుకొని ఇలాగా డాట్స్ అన్నీ కూడా ఇలాగా కుట్టి పెట్టుకుంటే సరిపోతుందండి. చూడండి, ఇలాగా రెండు పార్ట్స్కు ముందు పార్ట్స్కు ఇలాగా క్రాస్ కటింగ్ ఏనండి ఈ బ్లౌజు. చాలా చక్కగా అన్నీ కూడా ఈ విధంగా డాట్స్ అయితే పెట్టుకోవాలి. చూడండి, ఇలాగా మనమైతే ఫస్ట్ పార్ట్కు పెట్టాం కాబట్టి దాన్ని చూసుకుంటూ దీనికైతే పెట్టేయడం జరుగుతుంది. మనకు అందాజ ఐడియా ఉంటే అంతే పెట్టేసుకుంటే సరిపోతుందండి. ఇలాగా చాలా చక్కని ఫిట్టింగ్ అయితే వచ్చేస్తుందండి. మనకైతే ఏం టెన్షన్ పడాల్సిన పని అయితే లేదు ఫ్రెండ్స్. నా వీడియోకి అయితే ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నన్ను నా ఛానల్ని ముందుకు నడిపిస్తారని ఆశిస్తున్నాను. చూడండి, ఇలాగా డాట్స్ అన్నీ కూడా ఈ విధంగా కంప్లీట్ చేసుకోవాలి. చాలా చక్కగా మీకు రాదన్న ముచ్చటైతే ఉండదండి, చక్కగా వస్తుంది. మీరు కొంచెం మనసు పెట్టి ఓదని తర్వాత ఒకటి నేర్చుకుంటే చాలా చక్కని వర్క్ అయితే వచ్చేస్తుంది. చూడండి, ఇలాగా మార్క్ ఇచ్చిన కాడ నుంచి వెళ్ళి మనం సెంటర్ చేసుకొని ఈ విధంగా మార్క్ డాట్స్ అన్నీ కూడా పెట్టుకోవాలి. సో బోల్డ్ అంత వర్క్ అండి టైలరింగ్లో, ఎంత తవ్వితే అంత ఉంటుందండి. మీరైతే లేట్ చేయకుండా ఖాళీగా ఉన్నట్టయితే నేనేం పని చేయాలి అనే ఆలోచనలో ఉండి అక్కడే ఆగిపోయిన ప్రతి ఒక్కరికైతే చెప్తున్నాను. మీకు ఒకవేళ నచ్చితే కనుక హండ్రెడ్ పర్సెంట్ మీరు త్వరగా టైలరింగ్ నేర్చుకోండి. చక్కగా పని అయితే ఇంట్లో కూర్చొని పది రూపాయలు సంపాదించుకునే చక్కటి అవకాశం. సో ఒక్కొక్కరికి ఒక్కొక్క వేలో వస్తుందండి, రాదన్న ముచ్చట ఉండదు. మీకు అదేందో ఇదేందో అని చెప్పి అస్సలు అనుకోవద్దు. మీరు స్టార్ట్ చేయండి, ఓదని తర్వాత ఒకటి అవి వస్తాయి ఫ్రెండ్స్. నేనైతే దారం ఎక్కిస్తాను, కొంచెమే అయిపోయింది దారం, కొంచెమే ఉండే. ఈ విధంగా ఉక్సుల పట్టి అయితే వేసాను. మీరు లేట్ చేయకుండా స్టార్ట్ చేయండి, చక్కని వర్క్ అయితే వస్తుంది ఫ్రెండ్స్. నా వీడియోకి ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ విధంగా రెండో మడత అయితే మడిచి ఉక్సుల పట్టికి సంబంధించిన వర్క్ అండి ఇది. ఇలాగా ఇలాగా చూడండి, ఇలాగా కుట్టు పెట్టుకోవాలి. Thank you.